పదమా కొద్దిగా. Shekhar bhai, Shekhar bhai, okay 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 okay, wide wide, కొంచెం వైడ్. భాస్కర్ భాయ్ కొద్దిగా వెనక్కి రండి.
నా సార్ వస్తున్నారు, ఆడ సార్ వస్తున్నా.
Okay okay.
మీరు మీరేం ఛానల్ వారు? అవును, ఈటీవీ వాళ్ళ అనుమతే కదా.
ఏదైతే ఫ్యాక్టరీల నుంచి తమకు మామిడి బకాయిలు రాలేదంటూ ఈ సందర్భంగా ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన వారికి హామీ ఇచ్చారు, త్వరలో ఆ బకాయిలు విడుదల చేస్తే చేయిస్తామంటూ కూడా చెప్పారు. వీరితో పాటు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు లోకేష్ కూడా ఈ మరికొంతసేపట్లో బయటికి రానున్నారు. ఇక గ్రామీణ లోకేష్తో పాటు స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ వీరంతా కూడా ఇటు సీఎం చంద్రబాబు నాయుడుతో ఉన్న పరిస్థితి. మరోవైపు ఏదైతే గ్రామీణ క్రీడల పోటీలతో పాటు రంగవల్లుల పోటీలను కూడా cm chandrababu naidu పరిశీలించనున్నారు. ఆ తర్వాత ఈరోజు మధ్యాహ్నం నుంచి పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా పర్యవేక్షించనున్న పరిస్థితి. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా ఏదైతే నాలుగు రోజుల పాటు ఆయన సంక్రాంతి సంద సందర్భంగా గ్రామంలో ఉన్నారు. నిన్న సాయంత్రం ఇక్కడికి చేరుకున్న తర్వాత ఈ రోజు ఏదైతే naravaripalle లోని పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్రాంతికి సంబంధించిన పలు వేడుకల్లో కూడా ఆయన పాల్గొన్న తర్వాత ఏదైతే కృష్ణా జలాలకు సంబంధించి ఇటు హంద్రీనీవా నీటిని కళ్యాణి డ్యాంకు తీసుకొచ్చే పథకాలకు శంకుస్థాపన చేస్తారు. అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీకి సంబంధించి పలు పలు భవనాల ప్రారంభోత్సవం, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఆరు కోట్లతో ఏదైతే ప్రారంభించిన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. దీంతో పాటు ఇటు ఏదైతే naravaripalle కి సంబంధించి ఒక సబ్ స్టేషన్తో పాటు హెల్త్
సార్ మూవ్ అవుతున్నాం సార్, మూవ్ అవుతున్నాం సార్, మూవ్ అవుతున్నాం సార్, సార్ సార్ లేదు సార్, మూవ్ అవుతున్నాం సార్. చూడండి
సాయంత్రానికి అమరావతి వెళ్ళనున్నారు. ముఖ్యంగా నారా నందమూరి నారా నారా నందమూరి కుటుంబ సభ్యులు ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నారు. నారా బ్రాహ్మణితో పాటు భువనేశ్వరి భువనేశ్వర్లో ఇప్పుడు రంగవల్లుల పోటీలను పరిశీలిస్తున్నారు. అదేవిధంగా గ్రామీణ క్రీడా పోటీ పోటీలు కూడా ఈ ప్రాంగణంలో జరగనున్నాయి.
గ్రామీణ క్రీడలు ప్రోత్సహిస్తున్నారు. దానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న స్వర్ణాంధ్ర సృష్టికర్త చంద్రగిరి ముద్దుబిడ్డ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారికి, మన naravaripalle ముద్దుబిడ్డ యువనేత నారా లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా పిల్లల్ని ప్రోత్సహించాలి.
Gunny bag race for U P section boys.
Next school
Shoulder push ఒక స్కూల్ నుంచి ఐదు మంది రావాలన్న, తొందరగా వచ్చానన్న, నా దగ్గరికి వచ్చేసి.
రావాలి తల్లి. మాస్టర్ ప్లీజ్ రావాల.
నైన్త్ టెన్త్ షోల్డర్ పుష్ ఆ ఫైవ్ నేమ్స్ వచ్చానన్న, ఫైవ్ ఫైవ్ టెన్.
కానిమ్మా. Okay okay.
బాబు అబ్రుల్లో కొద్దిగా పైకెత్తవా? బ్రదర్ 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 అమరుల కొద్ది పైకి, కొద్ది పైకి. అయ్యయ్యా.
క్లాప్స్. చాలా చక్కగా, చాలా చక్కగా బ్యాలెన్స్. అన్న అది పట్టుకున్నాను. ఆఫ్ చేయను, ఆఫ్ చేయను mike. Followed by primary section boys, balance work. Primary section boys.
Side రా, సైడ్ రండి గురు.
Instructions ఏమైనా ఇవ్వాలి అడుగు. మీరే వెళ్ళాలి. Caution, ready whistle. అటువైపున ఆ చివర ఎండ్ లైన్కి ఎవరు వెళ్తారు అన్న విజిల్. అమ్మాయి రెడీ విజిల్, రెడీ విజిల్ అంతే ఉండు. రెడీ. బాలయ్య జై బాలయ్య. క్లాస్ కొట్టాలి పిల్లలు. చూడు, అంత పెద్ద ఫ్యామిలీలో ఉండి కూడా అందరితో పాటు ఆడాలి.
హలో.
ఓకే, కానీ పుష్ చేసుకోండి. ఏ కానీ కాళ్ళు కింద పెట్టినా చేతులు వేసినా అవుట్ అవుతారు. బయట వచ్చేయమ్మా, బయట వచ్చి పిల్లలు వచ్చి అవుట్ అయిన వాళ్ళు వచ్చి కానీ కానీ అవుట్ అయిన వాళ్ళు తీసేయి. Stop stop. మీరు ఓన్లీ గ్రీన్ రింగ్ మాత్రమే. ఇప్పుడు ఎల్లో రింగ్ లేక రాకూడదు, గ్రీన్ రింగ్ దాటి రాకూడదు. ఎల్లో రింగా?
Second place P Tarun, Z P S school A Rangampeta. M Jitesh, Z P S school A Rangampeta. త్వరగా రావాలి. Followed by lemon and spoon A Harshita. Yuva Vivan Vivan goes to second place. Vivan. Third place goes to Shaman Shaman.